నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. బతుకమ్మ చీరలు ఈ అంశంపై గత కొంతకాలంగా వార్తా కథనాలు వస్తున్న విషయం తెలిసిందే. బతుకమ్మ చీరల్ని సూరత్, భివండి నుండి తూకముల లెక్కన నాసిరకం చీరలను కొనుగోలు చేస్తూ రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు దాదాపు ఒక వెయ్యి కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి, వార్తా కథనాలు వస్తున్నాయి. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించిన విషయం మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు నేను పార్టీల జోలికి పోదలుచుకోలేదు. కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ ఈ బతుకమ్మ చీరల విషయంలో నేను పార్టీల జోలికి పోదలుచుకోలేదు. కానీ ఒక పద్మశాలి బిడ్డగా స్పందించదలుచుకున్నా. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తున్నా మిత్రులారా. గతంలో నేను ఒక వాయిస్ ఇచ్చిన మిత్రులారా, చాలామంది గుర్తుండి ఉంటుంది. ఈ బతుకమ్మ చీరలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేత కార్మికుల్ని బజార్లో పడేస్తాయి, నేత కార్మికుల చావులకు కారణమవుతాయని కూడా చెప్పాను నేను. అప్పుడు చాలామంది ఫోన్ చేసి, ఏందన్నా ఇంత నెగిటివ్గా మాట్లాడతావా అన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? అదే కదా జరుగుతుంది. దాదాపు సిరిసిల్లలోనే ఒక పది మంది నేత కార్మికులు ఉపాధి కరువు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం ఏంటిది? బతుకమ్మ చీరలే కదా. ఈ బతుకమ్మ చీరలు అనేటివి మన నేత కార్మికులు నేసినాయి. వీటికి చెడ్డ పేరు వస్తే మనకు చెడ్డ పేరు వచ్చినట్టే. కాబట్టి ఈ బతుకమ్మ చీరల విషయంలో నేను ఒక మూడు నాలుగు రోజులుగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆప్కోలో పనిచేసిన ఒక అధికారిని, ఇప్పుడు ప్రస్తుతం జౌళి శాఖలో పనిచేస్తున్న ఒక అధికారిని కూడా స్వయంగా కలవడం జరిగింది. వాళ్ళు చెప్తున్న కొన్ని ఆధారాలు ఇవన్నీ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను నేను. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు దాదాపు సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల చొప్పున బతుకమ్మ చీరల పేరు రిలీజ్ అయినాయి. ఆ లెక్కన దాదాపు రెండు వేల కోట్లకు పైగా వస్తే అందులోంచి వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఏంటంటే ఈ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం వీలైతే నేను ఆర్టీఐ సమాచార చట్టం ద్వారా పూర్తి ఆధారాలు తీసుకొని దీన్ని మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తా, బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తా. అసలు ఏంటిది కథా కామనీసు? ఈ పార్టీలు తప్పుగా ఆరోపణలు చేస్తున్నాయా, లేకుంటే వాస్తవం ఏంది, అబద్ధమైంది? ఇక్కడ మన నేత కార్మికులకు చెడ్డ పేరు రావద్దు.
అనేది నా ఉద్దేశం. నేను గతంలో కూడా నేను ఒక వీడియో పెట్టిన మిత్రులారా, మీకు తెలిసి ఉంటుంది. సూరత్ మా సూరత్ నుంచి వెళ్ళి బతుకమ్మ చీరలు కొనుగోలు చేస్తున్నారని. అంటే వాస్తవానికి నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. సూరత్ నుంచి కొనుగోలు చేసిన ఒకసారి కొనుగోలు చేసినట్టు కొన్ని ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. అసలు ఒకసారి కొనుగోలు చేసినలా రెండు వేల పదిహేను నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కొంత సరుకును కొనుగోలు చేస్తూ మిగతా సరుకును ఇక్కడ తయారు చేయించిలా ఏందనేది కూడా దీన్ని పూర్తిగా నేత కార్మికుల పేరుతో ఈ విధంగా రాజకీయము, ఈ విధంగా కుంభకోణం అనేది సరికాదు. ఎందుకంటే పద్మశాలి సమాజం బుద్ధిమంతుల సమాజం, కాయ కష్టం చేసుకునే సమాజం. కాబట్టి అసలు ఏంది, అసలు ఎవరి పాత్ర ఏంటిది, ఈ బతుకమ్మ చీరల్లో ఎవరి పాత్ర ఏంది? రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఆర్టీఏ ద్వారా పూర్తి సమాచారం తీసుకునే తీసుకునేందుకు ఒక అడుగు ముందుకేద్దాం. దాని తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అసలు ఎవరు నేత కార్మికుల పొట్టన కొట్టి వెయ్యి కోట్ల కుంభకోణం చేసిండ్రు, అందులో వాస్తవం ఎంత, అబద్ధం ఎంత, ఎవరి పాత్ర ఎంత, అందులో కేటీఆర్ పాత్ర కూడా ఎంత అనేది స్పష్టంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అందరు ఫాలో అవుతుండండి. ఎందుకంటే నేను రాజకీయ మళ్ళీ చెప్తున్నాను, నేను రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు. బతుకమ్మ చీరలు అనేవి మన నేత కార్మికులు నేసింది కాబట్టి వాటి వల్ల అపవాదు వస్తే మనకే తలనొప్పి, మనకే అపవాదు వచ్చినట్టు. కాబట్టి దీని విషయంలో కొద్దిగా ముందడుగేసే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీరు కూడా ఏదైనా సమాచారం తెలుసుంటే మాకు సమాచారం తెలియజేయండి. ఖచ్చితంగా ఈ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పూర్తి అంశాలతో తొందరలోనే మేము ముందుకు వస్తా. దాని తర్వాత అసలు కుల్లం కుల్లం మేము ముందుకు పెట్టే ప్రయత్నం చేస్తాం ఇట్లా.